ఎప్పుడు ప్ర ప్రభుత్వ పాఠశాలలంటే నేలల మీద కూర్చొని వాళ్ళు రాసుకునే స్థాయి నుంచి ఈ రోజు అదే స్కూళ్ళలో పెద్ద బెంచ్లు ఇచ్చి వాళ్ళందరి చేతికి ట్యాబులు ఇచ్చి కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ఆ పేదవాళ్లకు నేనున్నాననే ధైర్యం చెప్పేవాడు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని ఆలోచించారు. ఎవరు ఆలోచించారు మనందరి గురించి? రాజకీయ నాయకులు ఎలక్షన్లకు ముందు వస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఆచరణలో ఎవడు చేయటం లేదు. మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడు, పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. ఏ రోజు ఒక పేదవాడి గురించి ఏ రోజైనా ఆలోచించినాడా అని అడుగుతున్నాను. వాళ్ళ మంచి గురించి, వాళ్ళ బాగు గురించి ఏ నాయకుడైనా మీ దగ్గరికి వచ్చినాడా అని అడుగుతున్నాను. ఎంతో కష్టకాలంలో, ఎంతో ఇబ్బంది కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సచివాలయం, వాలంటీర్ వ్యవస్థ మీ గడప గడపకు వచ్చింది. మీ అన్నలు, తమ్ముళ్ళు, మీ అత్తగారు, మామగారు, మీ తల్లిదండ్రులు పట్టించుకున్నాడో లేదో కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్లు వచ్చి నీకు ఆరోగ్యం బాగుందా లేదా, నీకు ఏమైనా ఇబ్బంది ఉందా లేదా అని చెప్పేసి మీ ఇళ్ళ దగ్గరికి వచ్చారా లేదా అని అడగండి. ఎవరు చేశాడు? నా అన్న వాళ్ళు పట్టించుకున్నప్పుడు సందర్భంలో ఈరోజు ఒక ప్రభుత్వం, ఒక ముఖ్యమంత్రి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మనకు తోడుగా నిలబడుతున్నారా లేదా అని చెప్పేసి ఆలోచించుకోండి. ఒక నవ సమాజాన్ని నిర్మించడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అడుగులకి మనం అందరం కూడా మద్దతుగా ఉండాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది. శంకర్ నాయక్ అన్న చెప్పినారు, పెద్దలందరూ చెప్పినారు ఏమేం చేశారు గిరిజనులకు అని, ఏ విధంగా హక్కులు కల్పించినాడు అని. ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉంటే సపరేట్గా ఒక ఎస్టీ కమిషన్ నిర్మించడం, ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకు తోడు దగ్గర దగ్గర గిరిజనులో చూస్తే ఐదు వేల మూడు వందల ఇండ్లు ఎన్నో ఉంటే మన నియోజకవర్గంలో ఒక్క మూడు వందల ఇండ్లకు తప్ప ప్రతి ఇంటికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా ప్రతి సంక్షేమ కార్యక్రమాలు కూడా అందుతున్నాయి. అది ఒకటి కాదు, రెండు వందల కోట్ల రూపాయలతో మన గడప గడపలకు కూడా సంక్షేమ కార్యక్రమం ఇచ్చినారు. దీనిలో ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి లేదు. మీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, ప్రభుత్వం ఇన్ని లక్షల రూపాయలు మీ ఖాతాలో లేకపోయినప్పుడు ఎవడైనా సరే నువ్వు మా పార్టీ వాడివి, నువ్వు ఆ పార్టీ వాడివి, మాకు ఓటు వేయలేదు, నీకు ఇవ్వను అని చెప్పి ఎవడైనా అన్నాడా అని అడుగుతున్నాను. నువ్వు మా కులపోనివి కాదు, నీకు ఈ పథకం రాదు అని చెప్పి ఎవడైనా అన్నాడా అని నేను అడుగుతున్నాను. నువ్వు నా మతం కాదు, నీకు మంచి చెయ్యము అని చెప్పి ఎవరైనా అడిగినారా అని అడుగుతున్నాను. ఈరోజు దేశ చరిత్రలోనే నా వల్ల మీకు మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని నేను అడుగుతున్నాను. ఎవరు చేశాడు మనకు?
గిరిజనులను హక్కున చేర్చుకొని ఎవరు మీకు తోడుగా ఉన్నారు? నాకు నా నాకు నియోజకవర్గంలో దగ్గర పదహారు తాండాల దాకా ఉన్నాయి. అనునిత్యం కూడా నాకు వాళ్ళు నన్ను కంటికి రెప్పలాగా వాడు చూసుకున్నారు. నాకు ప్రతి సందర్భంలోనూ నాకు తోడుగా నిలిచినారు. నా వెన్నుదన్నుగా వాళ్ళు ఉండడం జరిగింది. వాళ్ళకి ఎప్పుడూ కూడా నేను ఎంత చేసినా వాళ్లకు తక్కువనే అవుతుంది. నాకు వెన్నుగా దన్నుగా తోడుగా నిలబడిన మీ అందరికీ కూడా, గిరిజన సోదరుల సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. మీ ప్రతి కష్టంలోనూ కూడా, మీ ప్రతి ఇబ్బందిలోనూ కూడా నేను మీకు అండగా ఉంటాను. ఇప్పటికి నేను పద్దెనిమిది సంవత్సరాల రాజకీయ జీవితం, నాలుగోసారి నేను ఎలక్షన్ చేస్తున్నా. ప్రతి సందర్భంలోనూ కూడా అది గెలుపైనా కావచ్చు, ఓటమైనా కావచ్చు, నాకు మీరు అండగా నిలిచినారు. ఎక్కడైనా చూడు, ఏ దాంట్లో చూడు, తాండాలలోనే మెజార్టీగా రావడం జరిగింది. నన్ను హక్కును చేర్చుకున్నారు. మీ మంచి చెడులు చూసుకోవడానికి నాకు ఒక బాధ్యతగానే ఉంది. మీ బిడ్డగా మీకు ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటాను, తోడుగా ఉంటాను. మీ కష్టంలోనూ నేను ప్రతి సందర్భంలోనూ ఆదుకుంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఒక సామాజిక న్యాయానికి ఒక నూతన విధానాన్ని తీసుకొని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, ఎందుకంటే ఇక్కడ జిల్లాలో చూస్తున్నాం, ఇంతమంది ఉన్నా కానీ, మేమంతా ఎమ్మెల్యేలమంతా ఉన్నా కానీ ఒక బీసీని మంత్రిగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే తన ప్రయాణంలో చూశాడు, వీరికి అండగా నిలబడాలి, వీరికి తోడుగా నిలబడాలి అని చెప్పేసి. కాబట్టి నేను కూడా మన నియోజకవర్గ ప్రజల్లో నా కష్టంలోనూ నా ఇబ్బందుల్లోనూ ప్రతి సందర్భంలోనూ మీరు తోడుగా నిలిచారు. మీకు అల్ల ఎల్లవేళలా కూడా అండగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన గిరిజన సోదరి సోదరిమణులకందరికీ ఎప్పుడూ లేనంత విధంగా మన మధ్య వైరుధ్యాలు పెట్టడానికి కొత్త కొత్త పార్టీలు కొత్త కొత్త రంగులలో వస్తున్నాయి. మనల్ని మభ్యపెట్టడానికి, మనం మోసం చేయడానికి. మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఎవడూ రాలే, మన కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని పలకరీలేదు, మనల్ని చూడ్డానికి రాలేదు.
ఈరోజు ఎలక్షన్లు వచ్చేలాగా ఒక పండగలాగా వస్తున్నారు. మీరందరూ ఆలోచించుకోవాలా, ఏ ప్రభుత్వం వల్ల మనకు న్యాయం జరిగింది, ఏ ప్రభుత్వం మనకు తోడుగా నిలబడింది, ఎవరు అండగా నిలుస్తున్నారు, ఆ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని కూడా గుర్తించాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ అంబేద్కర్. Thank you.
ఆ బ్రదర్ అందరూ కూర్చోవాలి సార్, ఒక్క నిమిషం.
మన గుర్తేదమ్మా?
ఉండు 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 గడి మళ్ళీ మళ్ళీ లాస్ట్లో లాస్ట్.
ఉండు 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 ఉండు, ఏ అక్కడ పెట్టేసే వద్దు. మన గుర్తేదమ్మా? అందరు చేతులు ఎత్తండి. ఈ ఎలక్షన్స్లలో చంద్రబాబు నాయుడిని చిత్తు చిత్తుగా ఓడేయడానికి మీరంతా సిద్ధమా? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమిని అత పాతాళానికి తొక్కడానికి సిద్ధమా? జై జగన్.
జగనన్న గారి నాయకత్వం, kethireddy అన్న గారి నాయకత్వం, ఫ్యాన్ గుర్తుకే. ఒక నిమిషం సైడ్ అన్న, ఒక నిమిషం
సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింకులో ఉండాలి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి. ఫ్యాన్ ఇంట్లో ఉంటేనే చల్లగా ఉంటాం. అర్ధ గంట ఆఫ్ చేసుకొని చూడండి, ఫ్యాన్ యొక్క విలువ తెలుస్తుంది.
అన్న ఒక్క నిమిషం
జగన్ ఉంటేనే పథకాలు వస్తాయి, జగన్ లేకపోతే పథకాలు రావు. జగన్ ఉంటేనే నీ ఇంటికి నేరుగా అందుతాయి, లేకుంటే ఎవడే కానీ మనం పట్టించుకో. మళ్ళీ అదే జన్మభూమి కమిటీ మెంబర్లు వాలంటీర్లను తీసేయడంతో మొదలైంది చంద్రబాబు పరి యొక్క ఆలోచన. ఈరోజు చెప్పాలన్నా కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉండాలి. ఫ్యాన్ గుర్తుకి ఫ్యాన్ గుర్తుకి ఎంపీకి ఎమ్మెల్యేకి ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you very much.
అన్న, అందరూ ఒక్క నిమిషం. మరి అన్నగారు చాలా విలువైనటువంటి సందేశం ఇచ్చారు. ఏక నిమిషం ఏక నిమిషం అన్న, దీని ఒకసారి సరే అందరూ ఒక్క నిమిషం అన్నా. అన్న ఒకసారి కొట్టను దానికి దీనికి ఒకసారి అన్నకు ఒక చిరు సన్మానం ఉంది. అందరూ ఒక్క నిమిషం ప్లీజ్. అట్లా అట్లా రెండు
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచించండి.
Gangaram జై జగన్, జై జగన్.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే.
అన్నా.
చెప్పిన మాట చెప్పినట్టుగా.